నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జూన్ నెలలో మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ నాలుగు డేట్స్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు ఏ సజెస్ట్ చేస్తారు?
అమ్మ, త్రీలో పుట్టిన వాళ్ళు దేవతల దీవెనలతో Highly spiritual.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ three twelve twenty one thirteen పుట్టిన అమ్మాయి అని అబ్బాయి కానీ, అమ్మాయి అయితే తండ్రికి అదృష్టం, పెళ్ళైనాక భర్తకి వరం అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ అమ్మాయి ఇచ్చే సలహాలు కోట్లు కురిపిస్తాయి.
ఉమ్.
అంటే ఎలాంటి సలహా? నా భర్త డైలమా, ఇదా ఇదా ఏం చేయాలి, ఏమండి ఏందండి సమస్య, ఇలా ఉంది, ఇలా చేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ భర్త ఈమె ఇచ్చిన సలహాలు పాటించడం వల్ల కొన్ని వందల మందికి అన్నం పెట్టే స్టేజ్లోకి వెళ్ళిపోతాడు, ఉద్యోగాలు ఇచ్చుకుని.
ఉమ్.
So three twelve twenty one thirty అదృష్టమైన పుట్టుక. గెలుపోవటం వల్ల సమానంగా స్వీకరిస్తారు.
ఉమ్.
గెలుపు వచ్చిందని కాలు రెగరేరు, ఓటమి వచ్చిందని కృంగిపోరు.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు జూపిటర్ దీవెనలతో, దేవతల గురు దేవతల దీవెనలతో పుట్టిన వాళ్ళు. సో అన్నీ సమానంగా తీసుకుంటారు. తెలివైన వాళ్ళమ్మ, ఒక్కసారి చెప్తే ఇలా ఎక్కిచ్చేసుకుంటారు బుర్రలోకి. సో ఎక్కువ మంది వీళ్ళు చదువుకుని డాక్టర్లైనా కూడా వైద్య వృత్తి చేయరు.
ఉమ్.
వైద్య విద్యార్థులను తయారు చేసే ప్రొఫెసర్స్, ట్యూటర్స్, టీచర్స్.
ఓ.
సో వీళ్ళు విద్య నేర్పించే గురువులుగా, ఒకవేళ వీళ్ళు అస్ట్రాలజీలోకి వెళ్తే అస్ట్రాలజీ గురువులుగా, numerology గురువులుగా, శాస్త్రాలు చెప్పే గురువులుగా, మూడంటేనే గురువు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో they ఒక మాస్టర్ లాగా ఉంటారు వీళ్ళు.
ఉమ్.
సో వీళ్ళు కొన్ని లక్షల మందిని తయారు చేస్తారు వాళ్ళలాంటి వాళ్ళని. సో సంపదను దాచుకోరు. సంపద అంటే ఇక్కడ తెలివి, తెలివిని ఇస్తారు, వీళ్ళకన్నా మంచిగా తయారు చేస్తారు.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళు గ్రేట్ పీపుల్ అమ్మ త్రీ.
ఉమ్.
సో నేను చూసిన three twelve twenty one thirteen పుట్టిన వాళ్ళందరూ కూడా నిజమైన గురువులు.
ఉమ్.
ఇప్పుడు నేను ఒకసారి ఉన్నారు, మనం పోయి సారి ఈ సర్జరీ ఎట్లా చేయాలి, దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉండాలి, వెనక ఎలా ఉండాలి అని నీకు చెప్పను అనరు.
ఉమ్. ఉమ్.
కూర్చోపెట్టుకొని step by step, one hour అయినా టూ అవర్స్ అయినా, వాళ్ళ టైం వేస్ట్ అయినా మనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మనకు అర్థమైనాక మళ్ళీ డౌట్స్ ఉన్నా కూడా నువ్వు your always welcome.
ఉమ్.
అంత గొప్ప మనసు మూడికి.
ఉమ్.
సో ఈ త్రీ సిరీస్లో పుట్టిన వాళ్ళకి pink, purple, violet, blue colours బాగుంటాయి.
ఉమ్.
గ్రీన్ కలర్ వద్దు. సో వీళ్ళు జూన్లో వీళ్ళకి చాలా ఇబ్బందులు. మూడంటే దేవతల గురువు, ఆరంటే రాక్షసుల గురువు వీనస్. సో ఈ మూడులో పుట్టిన వాళ్ళకి ఆరో జూన్ నెలల్లో భార్యాభర్తలకు మనస్పర్ధలు, ఏమీ లేని వాళ్ళకు కూడా ఈ జూన్ నెలలో చిన్న చిన్న విషయాల్లో కూడా భార్య అలిగి వెళ్ళిపోవడం, భర్త వెళ్ళి మళ్ళీ పట్టు కాలు చేతులు పట్టుకొని తెచ్చుకోవడం, మనస్పర్ధలు పెరగడం, డబ్బు ఖర్చు పెరగడం, ఆరోగ్యం పాడవడం అంటే ఆరు మూడు అనేది మూడు పూలు ఆరు కాయలు కాదు, ఇది ఆరు మూడు అంటే ధ్వంసం.
ఉమ్. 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 ఉమ్.
సో ఒక పేరులో ఆరు మూడు ఉన్నా జూన్ నెలలో ఉన్న ఇబ్బందులు ఎక్కువ. ఇంకా మనం జూన్లో చూసిన అన్ని ప్రమాదాలు, యాక్సిడెంట్స్, విమాన ప్రమాదాలు ఏ నెలలో కూడా చూడం.
అవును.
ట్వంటీ ఫోర్ ట్రైన్ యాక్సిడెంట్ జూన్లో, ట్వంటీ త్రీలో ట్రైన్ యాక్సిడెంట్, ఇవన్నీ చూసుకుంటే ఒకటో తేదీ పుట్టిన వాళ్ళు, మూడో తేదీ పుట్టిన వాళ్ళు జూన్ నెలలో చాలా చాలా జాగ్రత్త. ఎవరితో మనస్పర్ధలు, కొట్లాట్లు వద్దు. మనం పట్టుకోపోయేది ఏం లేదమ్మా, ఎవరేం మాట్లాడినా సరే, లేదా మన తప్పు ఉంటే సారీ అని చెప్పేస్తే ఆడికి సమస్య క్లోజ్. పెంచుకొని పెంచుకుంటూ పెంచుకుంటూ పోవడం వల్ల మనకు అశాంతి, నిద్ర ఉండదు, వాళ్ళకి నిద్ర ఉండదు. సో ఈ జూన్లో మనము చాలా స్పోర్టివ్గా ముందడుగేయాల. భార్య కొట్లాటకు వచ్చినా కూడా నవ్వుకుంటూ జాగ్రత్తగా మాట్లాడేసుకొని పెద్ద చేసుకోకుండా.
<laughs>
మళ్ళీ ఈ మూడు వాళ్ళకి జూలై నుంచి అద్భుతం.
ఓ
మూడు అంటే జూ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై వాళ్ళకి త్రీ సిరీస్ అంటాము. త్రీ అంటే మూడు మూడులు త్రిమూర్తులు. జూలై అంటే ఏడు, మూడు మూడు వేసాక ఏడు కాబట్టి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ లాగా జూలై నుంచి మళ్ళీ కలిసిపోతారు భార్య భర్తలు మంచిగా.
<laughs>
సో జూలై నుంచి వీళ్ళకి డిసెంబర్ వరకు ఈ త్రీ వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పరంగా, వ్యాపార పరంగా అండ్ రిలేషన్ పరంగా. మెయిన్ డబ్బే కాదమ్మా, ఆరోగ్యం ఉండాలా, ఇంట్లో ఫస్ట్ ప్రశాంతత ఉండాలా.
అవును, అది ముఖ్యం.
ఈ త్రీ సిరీస్ వాళ్ళకి జూన్ నెల తప్పిస్తే మిగతా అన్ని నెలలు బాగుంటాయి, ఆర్థికంగా బాగుంటారు. అండ్ వీళ్ళు కానీ ఒక అమితిస్ట్ చేసుకోగలిగితే, amethyst more than seven carats, వీళ్ళ బాడీలో ఒక నెగిటివ్ దూరద్దు, ఇలా కొట్టాడని ఆలోచన రాదు, బిజీగా ఉంటారు, భార్యను విపరీతంగా ప్రేమిస్తారు, భర్త భార్య అయితే భర్తను ప్రేమిస్తుంది. సో హ్యాపీగా ఉంటారు. ఈవెన్ నేను జూన్లో కూడా సమస్యలు లేకుండా ముందుకెళ్ళాలంటే ఒక అమితిస్ట్ వేసుకోవాలి. వాళ్ళ full name, calling name, date of birth. నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే పేరు బాగుంది రిప్లై ఇస్తాను. ఎంతమంది చేసినా ఇస్తా రిప్లై, నాకు ఒక ఓపిక.
<laughs>
సో బాగున్న వాళ్ళు లక్కీ, బాగలేదని వాయిస్ వస్తే నా అపాయింట్మెంట్ తీసుకొని నన్ను వ్యక్తిగతంగా హైదరాబాద్లో అయితే రోజు ఉంటాను, నెలకు ఒక రోజు కర్నూలు, నెలకు ఒక రోజు తిరుపతి. సో నేరుగా వచ్చినప్పుడు నన్ను వచ్చి నాకు హెల్త్ బాగాలేదు, నాకు పెళ్ళి కాబట్టి అడగాల్సి చెప్పాల్సిన అవసరం లేదు. నా ముందు కూర్చుంటే సమస్య నేనే చెప్తాను, పరిష్కారం నేనే చెప్తాను.
మీరే చెప్పేస్తారు.
సో నేను చెప్పినట్టు ఫాలో అయితే చాలు. సర్టిఫికెట్లో పేర్లు మార్చనమ్మా. మన ఇంటి మెయిన్ డోర్ నేను చెప్పిన స్పెల్లింగ్ పెట్టుకొని కోర్సు రాసుకుంటే లైఫ్ అంతా పండగలాగా ఉంటుంది.
పేరు ఎలా ఉన్నప్పటికీ కూడా సక్సెస్ వస్తుంది మీరు మారుస్తే.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అవునమ్మా,
సింపుల్ కదా గురు, సింపుల్ కదా సార్ ఇదంతా, చాలా ఈజీ.
చాలా ఈజీ అమ్మా, చాలా ఈజీ.
నేమ్ మార్చుకోక్కర్లేదు, ఏమి చేంజెస్ అవసరం లేదు
ఆశీర్వాద్ నాన్నగారు ఏఏఎస్హెచ్ఐఆర్ విఏఏడి ఇచ్చాక సేల్స్ అదిరిపోతుంది. మన అంగడికి ఆశీర్వాద్ అనట్లేదు, యడ్యూరప్ప అని మా నాన్నగారు రెండు వేల ఆరులో యడ్యూరప్ప మార్చాక రెండుసార్లు సీఎం అయ్యారు.
అనట్లేదు.
ఈ పేరులో ఇంత బలం, ఒక మాట చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం.
ఎస్ సార్, నమస్తే సార్.